హలో అండి, ఇప్పుడైతే నేను మామిడి తోటలో ఉన్నాను. సమ్మర్ హాలిడేస్ వచ్చాయి కదా, అందుకని పిల్లల్ని తీసుకుని నేను మా అమ్మ వాళ్ళ ఊరు వచ్చాను. మా అమ్మ వాళ్ళ ఊరు సైడ్ అంతా కూడా ఇలా మామిడి తోటలు ఉంటాయి. అయితే ఈరోజు ఎలాగో సండే అని ఇంటి దగ్గరనే బిర్యానీ అలాగే chicken fry అయితే తయారు చేశాను. వీటన్నిటిని కూడా మామిడి తోటలోకి తీసుకెళ్ళి అక్కడ తిందామనిపించింది. సో అలాగ ప్లాన్ చేసుకుని ఇంటి దగ్గరనే బాక్సులన్నీ ప్రిపేర్ చేసుకుని మామిడి తోటకైతే వెళ్ళాము. ఈరోజు వీడియోలో అయితే బిర్యానీ అలాగే chicken fry సింపుల్గా ఎలా తయారు చేశాను, అలాగే మామిడి తోటలోకి వెళ్ళి ఎలా ఫుడ్ని ఎంజాయ్ చేసాము మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. Welcome back Sri Naveena making. మీరు ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మరెన్నో చూడగలుగుతారు. ఫస్ట్ అయితే నేను ఇక్కడ గరం మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాను chicken ఫ్రైకి, అలాగే కొంచెం బిర్యానీలో కూడా కొంచెం వేసాను. ఇందులోకి ఇప్పుడు ధనియాలు, జీలకర్ర, యాలుక, లవంగ, మిరియాలు, చెక్క, అలాగే హోల్ గరం మసాలా బిర్యానీ దినుసులు ఉంటాయి కదా, అందులో బేలీఫ్, మరాఠీ మొగ్గ, అనాస్ పువ్వు, స్టార్ అనాస్ ఇలాంటివన్నీ కూడా కొంచెం కొంచెంగా వేసాను. వీటన్నిటిని ఫ్రై చేసిన ఆఖరిలో కొంచెం ఎండు కొబ్బరి కూడా వేసి మిక్సీ పట్టుకున్నాను. లాస్ట్గా కొంచెం వెల్లుల్లి రెబ్బలను కూడా వేసేసి మిక్సీ పట్టుకున్నాను. ఈరోజు ఈ chicken fry అనేది నార్మల్ ఫ్రై లెక్క కాకుండా కొంచెం పకోడీ టేస్ట్ లాగా రావడానికని నేను చేస్తున్నాను. అందుకని ముందే చికెన్ని ఉప్పు పసుపు వేసేసి కొంచెం ఉడికించి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ప్యాన్లో అయితే కొంచెం ఆయిల్ అలాగే ఒక మీడియం సైజు ఆనియన్ని సన్నగా తరుక్కొని ఫ్రై చేస్తున్నాను. ఈ ఆనియన్ కూడా చాలా ఫ్రై అయ్యి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేనైతే కేజీ chicken వరకు తీసుకున్నాను. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన ఉండకూడదు. అలాగే కొంచెం కూడా తడి లేకుండా మొత్తం ఆనియన్ని అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా ఫ్రై అయ్యి ఆయిల్ పైకి తేలిన తర్వాత ముందుగానే కేజీ చికెన్ని హాఫ్ బాయిల్ చేసుకున్నాను కదా, ఆ చికెన్ని ఇందులో వేసేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఏం బోన్లెస్ అయితే తీసుకోలేదు, విత్ బోన్తోనే తీసుకున్నాను.
మనకి నార్మల్గా chicken fry అంటే ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తాము. పైన కోటింగ్ వల్ల కొంచెం రెడ్ షేడ్లోను అలాగే కొంచెం క్రిస్పీగా స్పైసీగా ఉంటుంది. లోపల మాత్రం మనకు chicken టెండర్గా ఉడికి తెల్లగానే కనిపిస్తుంది కదా. అలాగే ఇప్పుడు నేను చేసే chicken కూడా పైన అలానేమో మసాలాతో కోటింగ్గా ఉంటుంది. కాకపోతే ఎక్కువ క్రిస్పీగా అయితే ఉండకపోవచ్చు, కానీ పకోడీ టేస్ట్ లాగే అనిపిస్తుంది. ఎలాగో సమ్మర్లో మనం డీప్ ఫ్రై ఐటమ్స్ తినలేం కదా, అలాంటప్పుడు ఈ ఫ్రై ఐటము ముందే హాఫ్ బాయిల్ చేసుకుని వేసుకుంటున్నాం కాబట్టి తక్కువ ఆయిల్తోనే ఇది ఫ్రై అయితే అవుతుంది. ఇప్పుడు ఇంకా చికెన్లో కొంచెం ఉప్పు పసుపు వేసి మగ్గనించుకున్నాను. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే గరం మసాలా అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఈ గరం మసాలాలోనే చికెన్కి సరిపడినంత కారం వేసుకుంటున్నాను. నాకు ఇక్కడైతే 2 స్పూన్స్ వరకు అయితే కారం సరిపోయిద్ది అనిపించింది. ఈ కారాన్ని నేను డైరెక్ట్గా చికెన్లో కాకుండా గరం మసాలాలో వేస్తున్నాను. ఇదంతా మిక్స్ చేసుకొని అప్పుడు నేను ఒక్కొక్కసారి కోటింగ్గా వేస్తాను. అలాగే కొంచెం food కలర్ అయితే వేసాను. ఇక్కడ నేనైతే chicken ప్యాన్లో వేసుకున్న 5 మినిట్స్కి ఫస్ట్ కోటింగ్గా 2 స్పూన్స్ వరకు ఈ పొడిని అయితే వేస్తున్నాను. ఈ పొడిని ఒకేసారి కాకుండా మినిమం నేను 5 టైమ్స్ వరకు కోటింగ్ లాగా వేసుకుంటున్నాను. అప్పుడే కొంచెం పైన క్రిస్పీగా అది ఫ్రై అవుతూ అలాగే కోటింగ్ లాగా పడుతుంది. ఇక్కడ నేను ఎక్కువ గరం మసాలా వాడుతున్నానని మీరు అనుకోవచ్చు, కానీ నేను ఇక్కడ రోస్ట్ చేసేటప్పుడు వేసింది ఎక్కువ శాతం కూడా ధనియాలు జీలకర్రేనండి. ఇంకా మిగతా అన్నీ కూడా చాలా పించంత దాల్చిన చెక్క చాలా చిన్న ముక్క, మిరియాలు ఒక 2-3, అలాగే యాలకులు 1, లవంగాయి మూడే మూడు, అలా చిన్న చిన్నగా క్వాంటిటీ అవి వేసుకున్నాను. ధనియాల క్వాంటిటీ ఎక్కువ వేసుకున్నాను. అందులోనే 2 స్పూన్స్ వరకు కారం కలిపా కాబట్టి మీకు ఎక్కువ క్వాంటిటీ లాగా కనిపించవచ్చు. కానీ మీరు ఒకవేళ కారం వేసుకోకపోయినా డైరెక్ట్గా ఎండుమిరపకాయలను కూడా మనం ఫ్రై చేసేసుకుని మిక్సీ పట్టుకోవచ్చు. అలాగే ఇక్కడ నేను ఫస్ట్ కోటింగ్ వేసిన తర్వాత కొంచెం పెరుగు అయితే వేస్తున్నాను. ఈ పెరుగు వల్ల మనం ఫస్ట్ కోటింగ్గా వేసిన మసాలా అంతా కూడా ముక్క లోపలికి అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇలా వేసుకున్న పెరుగు ముక్కలకు పట్టిన తర్వాత మళ్ళీ సెకండ్ టైం కోటింగ్ అయితే ఈ పొడిని వేస్తున్నాను. ఈ chicken fry కంప్లీట్ అవ్వడానికి జస్ట్ 2 మినిట్స్ ముందు జీడిపప్పు అయితే వేసుకుంటున్నాను. ఈ జీడిపప్పుని ఎటువంటి ఫ్రై చేయలేదు, డైరెక్ట్గానే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఎలాగో ఆయిల్ కొంచెం పైకి తేలుతూ chicken fry అవుతుంది కాబట్టి వాటితో పాటు ఈ జీడిపప్పు కూడా ఫ్రై అవుతుంది.
జీడిపప్పు వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కూడా మళ్ళీ ఇంకొకసారి కోటింగ్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇంకా మూడోసారి కూడా పొడి అయితే కోటింగ్ చేయటం అయిపోయింది. ఈ స్టేజ్లో నిలువుగా కోసి పెట్టుకున్న పచ్చిమిరపకాయల చీలికలు, అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనా, కరివేపాకు కూడా వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇవంతా కూడా ఫ్రై అయిన తర్వాత ఆఖరిగా మిగిలిన మొత్తం పొడిని కూడా వేసేసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు ఈ స్టేజ్లో కనుక ఉప్పు సరిపోకపోతే ఉప్పు చూసుకోవాలి. మనం ఎలాగో ఉప్పు పసుపు వేసి హాఫ్ బాయిల్ చేసుకున్నాము. ఆ తర్వాత ప్యాన్లో వేసిన తర్వాత కూడా ఉప్పు పసుపు వేసి మగ్గనిచ్చాం కాబట్టి ఉప్పు స్టార్టింగ్లో ఆ పొడిలో వేసుకోకుండా ఆఖరిగా ఇప్పుడు ఒకసారి చూసుకొని ఉప్పు అయితే నాకు సరిపోలేదు, అందుకని నేను కొంచెం లైట్గా ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఫైనల్గా chicken fry అయితే కంప్లీట్ అయ్యింది. ఇప్పుడు లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతే ఒక చెక్క వరకు నిమ్మరసాన్ని అయితే పిండుకొనేసి ఒకసారి అంతా chicken అంతా కలుపుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ chicken ఫ్రైలోకి సింపుల్గా bagaira Annam స్టైల్లో బిర్యానీ అయితే చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇంకా నేను బిర్యానీ రైస్ కోసము స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె తీసుకున్నాను. అందులోకి కొంచెం నూనె అలాగే కొంచెం నెయ్యి వేసేసుకుని హోల్ గరం మసాలా దినుసులు, అంటే pulao కు సంబంధించిన దినుసులు ఉంటాయి కదా, అందులో మొత్తం వేసుకున్నాను. అలాగే ఒక మీడియం సైజు ఆనియన్ని నిలువుగా చిలికలుగా కోసుకుని వేసేసుకుంటున్నాను. ఇక్కడ నేను బిర్యానీ స్టైల్ రైస్ చేస్తున్నాను కాబట్టి ఎటువంటి వెజిటేబుల్స్ వేయకుండా ఓన్లీ ఆనియన్ అలాగే టమాటా, అల్లం వెల్లుల్లి పేస్టులు మాత్రమే వేస్తున్నాను. ఎలాగో ఇందాక chicken fry చేసా కాబట్టి అందులోకి కాంబినేషన్గా వెజిటేబుల్స్తో బిర్యానీలా కాకుండా నార్మల్ బిర్యానీ రైస్ లాగా అయితే నేను ఇక్కడ కుక్ చేస్తున్నాను. ఇక్కడ నేను ఆయిల్లో వేసుకున్న ఆనియన్ను బ్రౌన్ కలర్గా మారిన తర్వాత ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగానే ముక్కలుగా కోసి పెట్టుకున్న టమాటా ముక్కలు అయితే వేసేసుకుంటున్నాను.
ఇక్కడ నేను వేసుకున్న టమాటా ముక్కలు ఆయిల్లో కొంచెం మగ్గిన తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనా, అలాగే నేను chicken fry కానీ కొంచెం పొడిని అయితే తయారు చేసుకున్నా కదా, ఆ పొడి వచ్చేసేసి చిన్న స్పూను, ఒక స్పూన్ వరకు ఈ బిర్యానీలోకి వాడుతున్నాను. ఎలాగో మనం అందులోకి ధనియాలతో పాటు pulao కు సంబంధించిన హోల్ గరం మసాలా కూడా వేసుకున్నాం కాబట్టి అందుకని ఇక్కడ నేను పొడిని అయితే వేసుకున్నాను. వాటితో పాటే బిర్యానీకి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం పెరుగు వేసుకుంటున్నాను. వేసుకున్న పెరుగు అంతటికి కూడా ఈ మసాలా అంతా పట్టిన తర్వాత ముందుగానే కడిగి పెట్టుకున్న బియ్యాన్ని అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఈ కప్పుతో 3 కప్స్ వరకు నేను బియ్యాన్ని అయితే నానబెట్టుకున్నాను. ఈ 3 కప్స్ బియ్యాన్ని ఇప్పుడు నేను దీంట్లోకి వేసుకుంటున్నాను. వాటర్ వైజ్గా అయితే నార్మల్ రెగ్యులర్గా మనం యూజ్ చేసుకున్న బియ్యం అయితే 3 కప్స్కి 6 కప్స్ వరకు వాటర్ అయితే పోసుకుంటాం కాబట్టి ఇక్కడ నేను తీసుకుంది బాస్మతి రైస్. అందుకని నేను ఇక్కడ 5 కప్స్ వరకే వాటర్ అయితే పక్కన స్టవ్ మీద రెడీగా వేడి చేసుకుంటున్నాను. ఈ బియ్యం వేసుకున్న తర్వాత ఒక్కసారి ఆ వాటర్ని అయితే ఇందులోకి పోసేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఎలాగో ఒక కప్పు వరకు పెరుగు తీసుకున్నాను కాబట్టి పెరుగులోంచి ఆటోమేటిక్గా వాటర్ రిలీజ్ అవుతాయి. అందుకని నేను ఇక్కడ వాటర్ క్వాంటిటీ అయితే కొంచెం తగ్గించి ఇందులో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి వాటర్ పోసుకున్న తర్వాత ఉప్పు సరిపడినంత ఉందో లేదో టేస్ట్ చేసుకుని ఉప్పు అయితే వేసుకుంటున్నాను. బిర్యానీ రైసు కొంచెం ఎల్లో షేడ్లో రావడానికని మసులుతున్న ఎసర్ని కొంచెం తీసుకొని అందులోకి ఇంట్లో రెగ్యులర్గా యూస్ చేసుకునే పసుపుని అయితే మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. బియ్యం ఉడకబెట్టి రైస్ మగ్గే స్టేజ్లో పైనుంచి వేడి నీళ్ళలోనే కరగబెట్టుకున్న పసుపు నీళ్ళని అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనా, నెయ్యి కూడా వేసుకుని కాసేపు మగ్గనిచ్చుకున్నాను. ఇక ఫైనల్గా బిర్యానీ రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకా food అంతా రెడీ అయింది. వీటన్నిటిని ప్యాక్ చేసుకుని మామిడి తోటలోకి వెళ్ళటానికైతే రెడీగా ఉన్నాము. ఇక్కడ మేము మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యేసరికి 12 అయ్యింది. వెళ్ళేదారిలోనే కూల్ డ్రింక్ బాటిల్ కూడా షాప్లో తీసుకుని బయలుదేరాము.
ఇక్కడ లంచ్కి ప్లాన్ చేసింది మేము మొత్తం 5 మెంబర్స్. నేను, నాతో పాటు మా పిల్లలిద్దరు, అలాగే నాకు ఓన్ సిస్టర్, ఇంకొకళ్ళు మా పెద్దమ్మ వాళ్ళ అమ్మాయి. మేము మొత్తం 5 మెంబర్స్ బయలుదేరాము. కానీ అక్కడికి వెళ్ళాక కోతులు ఉండొచ్చు, ఎందుకంటే అది మామిడి తోట కాబట్టి ఎప్పుడూ కోతులు ఉంటాయి. అందుకని సేఫ్గా ఉంటుందని మా నాన్న కూడా తీసుకువెళ్తున్నాము. ఎలాగో వెహికల్స్ వైజ్గా అయితే 2 కావాలి. ఇంకా మా నాన్న మేమందరం కలిసి ఒక వెహికల్ మీద, మా పిల్లలు మా అక్క ఒక వెహికల్ మీద అయితే బయలుదేరాము. ఇక్కడ నేను చూపించేదంతా కూడా మామిడి తోటలేనండి. కానీ ఇక్కడ నేను మామిడి తోటలు అంటున్నాను, కానీ ఎక్కడ మామిడికాయలు కనపట్టలేదు ఏంటి, అంతా ఆకులు తప్పితే ఏమీ లేదని మీకు డౌట్ రావచ్చు. మా పిల్లలకి సమ్మర్ హాలిడేస్ ఇచ్చిన తర్వాత మే నెలలో కూడా నేను 10 డేస్ తర్వాత ఇక్కడికి తోటలోకి వచ్చాను. ఈ మామిడి తోటలోకి వచ్చేసరికి మామిడికాయలు అన్నీ కూడా అయిపోయాయి. కానీ మ్యాక్సిమం 70 to 80% కాయలు అయిపోయినా సరే 20% వైజ్గా అయినా కాయలు అక్కడక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఇవి కొంచెం లేటుగా పూతపడి కాయ వచ్చినయల్లా ఇప్పుడు ఉంటాయి. మేము మామిడి తోటకి రావడానికన్నా ముందు రోజు ఈవినింగ్ ఆ టైంలో పెద్ద గాలి దుమ్ము వాన రావడం వలన మామిడి చెట్లకి అక్కడక్కడ ఉన్న కాయలు కూడా మొత్తం రాలిపోయాయి. ఇంకా ఎక్కడన్నా కాయలు ఉంటే వెళ్ళేటప్పుడు కోసుకుని వెళ్ళాలి. అదిగోనండి మా చిన్న పాప అన్నీ తీసుకుని వచ్చేస్తున్నారు. ముందు రోజు వాన పడటం వలన అక్కడక్కడ కొంచెం నేల తడిగా ఉంది. ఇక్కడ ఉన్న ప్లేస్లో బెస్ట్ ప్లేస్ ఒకటి చెట్టు కింద చూసుకొని రెడీగా అన్నీ ఇక్కడికి తెచ్చేసుకుని కూర్చున్నాము. తీసుకెళ్ళింది కొంచెం ఐటమ్సే, కానీ అవి ఇంట్లో ప్రిపేర్ చేసేటప్పుడు అప్పటికప్పుడు అనుకున్నాము ఇంట్లో తినే బదులు మామిడి తోటకి వెళ్ళి తిందామని. ఇంకంతే మొత్తం ప్యాక్ చేసుకుని ఇక్కడ తీసుకొచ్చి తిన్నాము. తినే సాటిస్ఫాక్షన్ కన్నా మామిడి తోటలో ఎంజాయ్ చేస్తూ తింటుంటే ఇంకొంచెం ఎక్కువగా బాగుంది. సో ఇంకా ఈ లంచ్ బాక్సుల్లో అయితే biryani, chicken fry, white rice, chicken gravy curry, కొత్తగా పట్టిన ఆవకాయ పచ్చడి, అలాగే మా అక్క వెజ్ తింటా ఉంది అందుకని బంగాళదుంప కుర్మా, ఆనియన్, లెమన్, అలాగే పెరుగు, ఇంకా సాఫ్ట్ డ్రింక్స్ అన్నీ తీసుకొచ్చాము. మేము ఇంటి దగ్గర లంచ్ చేయడానికి జస్ట్ కొంచెం ముందే ఇలా ప్లాన్ చేసుకోవడం వల్ల ఎటువంటి బఫే ప్లేట్లు అయితే ఇంట్లో లేవు. ఇంకా షాప్కి వెళ్ళి తీసుకురావడం ఎందుకులే అని ఇంట్లో యూజ్ చేసుకునే ప్లేట్లని తీసుకొచ్చాము. ఇక్కడికి వచ్చాక మాకన్నా మా పిల్లలైతే ఫుల్గా ఎంజాయ్ చేశారు. పర్టికులర్గా మా చిన్న పాపనైతే ఆపలేకపోయాము. తను ఎగరటం కానీ మామిడి చెట్లన్నీ ఎక్కేస్తుంది, అలాగే మామిడికాయలు కోసేటప్పుడు వాళ్ళ తాతకి హెల్ప్ చేస్తుంది. ఇవన్నీ చూస్తుంటే మాకన్నా అది ఎక్కువ ఎంజాయ్ చేసేసింది.
ఇవిగోండి, అక్కడక్కడ మిగిలిపోయిన మామిడికాయలు అయితే ఇప్పుడు మా నాన్న కోస్తుంటే కింద ఇక్కడ మా చిన్న పాప పట్టుకొని వాటిని కిందకి డ్రాప్ చేస్తుంది. పైనుంచి కాయలు అక్కడ వేస్తే పగిలిపోతాయి కాబట్టి కింద ఇక్కడ సంచికి రెండు కర్రలు సపోర్ట్గా ఇచ్చి ఆ సంచిలో పడేటట్టుగా వేస్తే అవి కిందకి జారిస్తారు. మాకు ఇక్కడ ఎలా ఉంటుందంటే నవంబర్ డిసెంబర్ కానుంచి మామిడి పూత స్టార్ట్ అయిపోయి మార్చ్ ఏప్రిల్ మంతుల్లో మొత్తం మామిడికాయలు అమ్మేస్తూ ఉంటారు. ఈ మామిడికాయలు ఎక్కువగా ముంబై ఆ ప్లేసులకి ఎక్స్పోర్ట్ చేస్తారు. అలా మే నెలలో వచ్చేసరికి ఎక్కడో కొన్ని చెట్లకి అక్కడక్కడ కాయలు అయితే కనిపిస్తూ ఉంటాయి. ఇంక ఇక్కడ లంచ్ అయితే కంప్లీట్ అయ్యింది. కోసిన మామిడికాయలతో పాటు అలాగే కొన్ని ముంజలు తీసుకుని మా పిల్లల్ని ఇద్దరిని మా నాన్నకి ఇచ్చేసి ముందు పంపించేసాము. ఆ తర్వాత మేము ముగ్గురు అక్కా చెల్లెళ్ళు కలిసి ఇంకొంచెం మామిడి తోట కన్నా పైకి వెళ్ళి చూసొద్దామని ప్లాన్ చేసుకున్నాము. ఇదిగోండి, ఇది సాగర కాలవ అంటాము. నాగార్జున సాగర్ దగ్గర కనుక నీళ్లు వదిలినప్పుడు ఇందులోకి నీళ్లు వస్తాయి. ఈ నీళ్ల ద్వారా మామిడి తోటలను అయితే తడుపుతూ ఉంటారు. ఈ నీళ్లు ఎప్పుడు పడితే అప్పుడు వదలరు కాబట్టి బోర్ల నుండి వచ్చే నీళ్లతోనే మామిడి తోటలను అయితే తడుపుతూ ఉంటారు. ఇక్కడికి రాగానే రేగుపళ్ళ చెట్టు కనిపించింది. దానికి ఉండే పువ్వులైతే కోసుకుని ముక్కుకైతే అంటించుకుంటున్నాను. మా చిన్నప్పుడు ఆ పువ్వుని గిల్లి ముక్కు అంటించుకుని ఇదే ముక్కు పుడకలాగా ఫీల్ అవుతూ ఆడుకునే వాళ్ళము. వీటితో పాటు మా చిన్నప్పుడు ఇల్లు ఊడవడానికి యూస్ చేసే చీపురు పుల్లలు అయితే కనిపించాయి. వీటిని అడవి చీపురు పుల్లలు అని పిలుస్తారు. వీటిని ఊడవడానికే కాకుండా ఇస్తరాకులు కుట్టడానికి కూడా మా నాయనమ్మ యూస్ చేసేది. ఈ చీపురు పుల్లలని మధ్యలోకి చీల్చి ఆకులకు గుచ్చుతూ ఇస్తరాకునైతే తయారు చేసేది. అలా ఈ రోజుకి మామిడి తోటల లంచ్ అలాగే షికారంతా కంప్లీట్ చేసుకుని ఇంటికైతే వెళ్ళిపోయాము. ఉన్న 2-3 అవర్స్ అయినా సరే చిన్నప్పుడు జ్ఞాపకాలన్నీ గుర్తొచ్చాయి. ఇంతేనండి ఈ వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.